కంటి మీద కునుకు లేదు, కడుపు నిండా తిండి లేదు. ఇప్పటికే 2 రోజులుగా ప్రత్యక్ష నరకం. వరద చూస్తే ఇంకో 2 రోజులు తగ్గేలా లేదు. ఇంత దయనీయమైన పరిస్థితులు బెజవాడ వాసులు జీవితంలో చూసుండరేమో. ఎటు చూసినా ఆకలి కేకలు, సాయం కోసం ఆర్తనాదాలు. ప్రభుత్వం వందల మంది అధికారుల్ని, వేల మంది సిబ్బందిని సహాయ చర్యలకు రంగంలోకి దించినా చివరి వరకు సాయం అందని పరిస్థితి. స్వయంగా సీఎం చంద్రబాబు సహాయ చర్యల్ని పర్యవేక్షిస్తున్నారు. చివరి వరద బాధితుల వరకు సాయం అందేలా చూడాలని ఒకటికి 2 సార్లు చెప్తున్నారు. మంత్రుల్ని, ఉన్నతాధికారుల్ని కూడా రంగంలోకి దించి సమన్వయం చేసుకోవాలని ఆదేశించారు. ఎంత చేస్తున్నా బాధితులు పెద్ద సంఖ్యలో ఉండడంతో సాయంలో మరింత స్పీడ్ పెంచాల్సిన పరిస్థితి. ఫుడ్ ట్రక్లు రావడం ఆలస్యం కావడంతో కాలనీ మొదట్లోనే ఖాళీ అయిపోతున్నాయి. బోట్లలో లోపలికి పంపుతున్నా అవి కూడా చివరి వరకు చేరడం లేదు. ఆఖరు వారికి కూడా సాయం చేసేందుకు చివరికి హెలికాప్టర్లను, డ్రోన్లను వాడుతున్నారు. పేషెంట్లకు మందులు సరఫరా చేయాలన్నా, పిల్లలకు కనీసం పాలు, బిస్కెట్లు ఇవ్వాలన్నా కూడా అడుగడుగునా ఇబ్బందులే. ఫుడ్ ట్రక్కుల దగ్గరైతే పరిస్థితులు హృదయ విదారకంగా ఉన్నాయి. ఒక్క పాలు ప్యాకెట్ దొరికితే బావుండు, పిల్లల కడుపు నిండుతుందని ఓ తండ్రి చేతులు చాస్తుంటే, ఓ బిస్కెట్ ప్యాకెట్ దొరికినా ఈ పూట గడిచిపోతుందనే ఆవేదనతో ఓ పెద్దాయన ఎదురు చూస్తున్నారు. పాలు, బిస్కెట్ల మాట సరే, కనీసం మంచినీళ్లు దొరికినా చాలనే ఆశ ఇంకొందరిది. మహిళలు కూడా సాయం కోసం రోడ్లపైకొచ్చి ఎదురు చూస్తున్నారు. సింగ్నగర్ ఫ్లైఓవర్ పైన వేల మంది బాధితులు సాయం కోసం పడిగాపులు పడుతున్నారు. ఏదైనా ఫుడ్ ట్రక్ రావడం ఆలస్యం, అంతా ఎగబడి తీసేసుకుంటున్నారు. దిగువ ప్రాంతాలకు పంపాలన్నా వీలు కానంతగా ఇక్కడే వాహనాలు ఖాళీ అయ్యే పరిస్థితి. వరద బాధిత జనం కష్టాలు చూస్తే కన్నీళ్లొస్తున్నాయి. ముఖ్యంగా సింగ్నగర్ అయితే విషాదానికి కేరాఫ్లా ఉంది. నిన్నటి నుంచి వర్షం తగ్గినా వరద ముప్పు మాత్రం ఇంకా ఉంది. బుడమేరుకి వరద ఉధృతి తగ్గడం, ప్రకాశం బ్యారేజ్ దగ్గర కూడా నీటి మట్టం తగ్గడంతో కాస్త ఊపిరి పీల్చుకుంటున్నా చాలా కాలనీల్లో ఇళ్లలోకి అడుగుపెట్టే పరిస్థితి లేకపోవడం ఆందోళన కలిగిస్తోంది. సాయం కోసం లక్షల మంది దీనంగా ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం చేస్తున్న సహాయ చర్యలు ఇంకా వేగంగా జరగాలని వారు కోరుకుంటున్నారు.